పచ్చి రొయ్యలు కోడిగుడ్డు ఎవర్ గ్రీన్ కాంబినేషన్ కర్రీ అండి ఇది. ఈ కర్రీ కనుక ఒకసారి మనం ట్రై చేసి టేస్ట్ చూసామంటే మాత్రం జీవితంలో వదిలిపెట్టమన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి. ఈ కర్రీ కోసం ఒక గిన్నె స్టవ్ పైన పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు ఒక హాఫ్ కప్ వరకు వేసుకోండి. ఒక రెండు పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకోండి. అందులోకి పావు కిలో వరకు రొయ్యల్ని వేసుకోండి. కడిగి శుభ్రం చేసుకున్న రొయ్యలు అనమాట. అవి వేగిన తర్వాత అందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేపుకుని అందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, కారం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అందులోకి ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకుని ఇట్లా ఉడికించుకుని ఇప్పుడు ఉడకబెట్టుకున్న గుడ్లకి ఇట్లా ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలండి. ఘాట్లు పెట్టుకుని వేసుకుంటే గుడ్లు ఫ్లేవర్స్ అన్నీ కూడా అబ్జర్వ్ చేసుకుంటాయి. వేసుకున్న తర్వాత కూర దగ్గర పడేంత వరకు ఉడికించుకుంటే మనకి రొయ్యలు కోడిగుడ్డు రెడీ అయిపోతుంది. నా వీడియోస్ కనుక నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ చేయాలి అంటే ఏ రెసిపీ.